హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది మంగళవారం పూజ అండి. ముందుగా కుకింగ్ అంతా పూర్తి చేసుకుని దీపానికి దీపం వెలిగించి బొట్టది పెట్టి అక్షింతలేసి వినాయకుడికి ఎప్పట్లానే సంకల్పం చెప్పుకుని వినాయకుడు పూజ చేసి సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకుంటాను ప్రతిరోజు. అలాగే ఇవాళ మంగళవారం అమ్మవారికి దుర్గా అమ్మవారికి బొట్టది పెట్టి పూలు దుర్గా అష్టకం చదువుకుని పూలతో పూజ చేశాను. ఇంకా ఆవాహన అలాంటివేం చెప్పను, స్తోత్రాలు చదువుకుని పూలతో పూజ చేస్తాను. ఇవాళ మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా సుబ్రహ్మణ్య అష్టకం చదువుకుని పువ్వులతో పూజ చేశాను. ప్రతి మంగళవారం అష్టకం చదువుకుంటాను. మనకి టైం ఉంటే కనుక ప్రతిరోజు చదివినా శుచిగా సుబ్రహ్మణ్య అష్టకం చదివితే చాలా మంచిదండి. ఏమైనా నాగదోషాలు ఉన్నా కూడా పోతాయి. ఇవాళ అలాగే మంగళవారం హనుమంతుడికి ప్రీతి కాబట్టి హనుమాన్ చాలీసా 5 సార్లు చదువుకుని పువ్వులతో పూజ చేశాను. అలాగే హనుమంతుడి స్తోత్రాలు ఏమన్నా ఉంటే నేను దేవుడి రూమ్ క్లీన్ చేసేటప్పుడు చదివేసుకుంటాను. హనుమాన్ చాలీసా మటుకు సంకల్పంలో చెప్పుకుని చదువుతాను. హనుమాన్ చాలీసా అయిన తర్వాత అరటిపళ్ళు నైవేద్యం పెడతాను. నైవేద్యం పెట్టే ముందు దీపానికి మళ్ళీ పువ్వులు పెట్టి వినాయకుడికి కూడా పువ్వులు వేసి అగరత్తు చూపించాను. అంటే పంచోపచార పూజలో ధూపం, అలాగే దీపం, నైవేద్యం, హారతి, మంత్రపుష్పంతో దేవుడు పూజ చేసుకుంటాను ప్రతిరోజు. అంతే. దీపం చూపించాను అమ్మవారికి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, వినాయకుడికి, ఆంజనేయ స్వామికి దీపం చూపించాను. దీపంలో ఇంకో ఒత్తి వేసి వెలిగిస్తే మంచిది. అలాగే నైవేద్యం పాలు, అలాగే వినాయకుడికి ప్రతిరోజు పెట్టే బెల్లం ముక్క, అరటిపళ్ళు పెట్టాను ఆంజనేయ స్వామికి. ఇవాళ పూజ ఇలా జరిగిందండి. మంత్రపుష్పం కూడా అయిపోయింది. Thank you అండి.